ప్రొద్దుటూరులోని టీబీ రోడ్లో వచ్చేసి మనకు జమ్మలమడుగు బస్ స్టాండ్ ఆపోజిట్లో అయితే కనుక శ్రీ లక్ష్మీ టవర్స్లో అయితే కనుక మనకు నాలుగు వందల నెంబర్ ఉన్నటువంటి ఫ్లాట్ అనేది సేల్కి అయితే వచ్చిందండి. ఓల్డ్. అలాగే వచ్చేసి ఈ తూర్పు వైపు అయితే కనుక సేల్కి అయితే అవైలబుల్గా అయితే ఉంది. అలాగే రెంట్ కూడా ఈ ఈ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ప్రొద్దుటూరులోని టీబీ రోడ్ అంటే కనుక మనకి తెలియదే కాదు, మనకి జమ్మలమడుగు ప్రొద్దుటూరు ప్రధాన రహదారి ఈ రోడ్డు పక్కనే అయితే కనుక లక్ష్మీ టవర్స్ అనేది అవైలబుల్గా అయితే ఉందన్నమాట. అపార్ట్మెంట్లోని ఫ్లాట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రెండు వందల నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, మీకు Video నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఈ అపార్ట్మెంట్ సంబంధించి అయితే కనుక గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ అనేది చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. సౌకర్యము అలాగే వచ్చేసి మనకు జనరేటర్ సౌకర్యం అయితే కనుక ఈ అపార్ట్మెంట్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఫోర్త్ ఫ్లోర్ లో నాలుగు వందల రెండు రూమ్ నెంబరు. చాలా మంది ప్రొద్దుటూరులో కొనుగోలు చేయాలన్న వాళ్ళకైతే ఈ Video వచ్చేసి రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి తూర్పు ఫేస్ ఉన్నటువంటి ఫ్లాట్ సంబంధించి అయితే కనుక మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. చాలా పీస్ఫుల్ గా ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ అపార్ట్మెంట్ ఉంది. అలాగే వచ్చేసి మెయిన్ రోడ్ పక్కనే వస్తుంది. బస్ స్టాండ్ ఆపోజిట్ లోనే నియర్ బై పక్కనే వచ్చేసి హాస్పిటల్స్ కూడా అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. ఫ్లాట్ సంబంధించి మనకు వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. చిన్న విషయం ఏంటంటే కనుక మనం వచ్చేసి ఫ్లాట్ సంబంధించి ఓనర్ నెంబరే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబరు. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి Video చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫ్లాట్ సంబంధించి మొత్తం Video అనేది ఫుల్గా క్లియర్గా అయితే చూపించలేకపోతున్నాను. ఎందుకంటే కనుక ఫ్యామిలీ రెంట్కు ఉండడం వల్ల అయితే కనుక ఫుల్గా క్లారిటీగా చూపించలేకపోతున్నాను. లైవ్ వచ్చి Video చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ఈ ఫ్లాట్ సంబంధించి ఫ్లోరింగ్ అయితే కనుక మనకు డిఫరెంట్ కలర్స్తో ఉన్నటువంటి గ్రానైట్ స్టోన్ అనేది యూజ్ అనేది చేసినారు. ఆపోజిట్ లో మనకు కిచెన్, అలాగే వచ్చేసి మనకు టీవీ స్టాండ్ కూడా ఇక్కడైతే కనుక వస్తుంది అనమాట. ఇకపోతే సీలింగ్ సంబంధించి కూడా మనకు చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. ఎక్కడ చిక్కు చెదరకుండా ఓల్డ్ అయినా కూడా చాలా నీట్ గా అయితే కనుక ఉంది అనమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి బెడ్రూమ్ ఆపోజిట్ ఆపోజిట్ అయితే కనుక బెడ్రూమ్స్ అనేది ఉన్నాయి. అలాగే వచ్చేసి ఆ పర్సన్ నిలబడుకున్న పక్కన ఏరియాలో అయితే కనుక మనకు దేవుని గుడి అనేది వస్తుంది అనమాట. కిచెన్ సైడ్ నుండి నిలబడి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఈ విధంగా అయితే ఉంది అనమాట. ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి టీవీ స్టాండ్ అనమాట. టీవీ స్టాండ్ కూడా వుడ్తో చాలా అందంగా ఉన్నటువంటిది అయితే కనుక ఫిట్ అనేది హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది. అలాగే వచ్చేసి ఈ టీవీ స్టాండ్ ఇప్పుడు మనం చూస్తున్న స్టాండ్ వచ్చేసి మనకు కిచెన్ ఎంట్రన్స్ స్టార్టింగ్ లో అయితే కనుక వస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టార్ట్ చూస్తున్నది వచ్చేసి కిచెన్ సంబంధించింది. ఇప్పుడు మనం చూసినటువంటి ఫ్లాట్ సంబంధించి అయితే కనుక సేల్కి అయితే ఉంది. అలాగే రెంట్కైనా కూడా ఈ ఫ్లాట్ అనేది అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి లెట్రిన్ బాత్రూమ్ అనేది ఈ బెడ్ అయితే కనుక ఇచ్చినారనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి దేవుని గుడికి సంబంధించింది. వుడ్తో చాలా అందంగా ఉన్నటువంటి డోర్ అనేది ఈ దేవుని గుడికి అయితే కనుక ఈ అవైలబుల్గా అయితే ఉంది. చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే అలాగే వచ్చేసి మనకు లెంతీగా అయితే కనుక ఈ దేవుని గుడి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. అలాగే వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది కూడా ఈ దేవుని గుడికి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. బెడ్రూమ్స్ అనేవి ఆపోజిట్ ఆపోజిట్ అయితే కనుక వస్తున్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది అనమాట. ఇక్కడ కూడా మనకు కబోర్డ్స్ సంబంధించి అయితే కనుక చాలా అందంగా ఉన్నటువంటి కబోర్డ్స్ అయితే కనుక సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట.
మంచి టేక్ అనేది యూజ్ చేసి కబోర్డ్స్ అనేది చేయించున్నారనమాట. మీరు లైవ్ వచ్చి విజిట్ చూస్తే కనుక ఈ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఏ విధంగా చేయించుకున్నారో వుడ్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు. అలాగే లెట్రిన్ బాత్రూమ్ కంబైన్డ్గా అయితే కనుక ఉన్నటువంటి అయితే ఈ బెడ్రూమ్ సంబంధించి మాస్టర్ బెడ్రూమ్ అయితే కనుక అవైలబుల్గా అయింది. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్లోనే మనకు వచ్చేసి ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు దగ్గర నుండి చూస్తే కనుక చూడొచ్చు మీరు, టేకుతో చేసినటువంటి ఈ కబోర్డ్స్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి సైడ్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఈ విధంగా కనిపిస్తుందండి. బెడ్రూమ్స్ అనేవి మనకు ఆపోజిట్ ఆపోజిట్ అయితే కనుక వస్తున్నాయండి. ఆల్రెడీ మాస్టర్ బెడ్రూమ్ అనేది చూసాము. ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన లెట్రిన్ బాత్రూమ్ అనేది ఈ బెడ్రూమ్ బయటనే అయితే కనుక వీళ్ళు ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ కూడా మనకు వచ్చేసి చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు ఈ వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ, అలాగే వచ్చేసి మనకు ఒక కబోర్డ్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. అలాగే ప్లస్ మరోసారి తెలియజేస్తాం చూడండి, మనకి ప్రొద్దుటూరు జమ్మలమడుగు ప్రధాన రహదారి పక్కనే వచ్చేసి జమ్మలమడుగు బస్ స్టాండ్ ఆపోజిట్ లోనే శ్రీ లక్ష్మీ టవర్స్ లో వచ్చేసి మనకు ఫోర్త్ ఫ్లోర్ లో నాలుగు వందల రెండు రూమ్ నెంబరు ఈ సేల్ కు ఉంది. అలాగే రెంట్ కూడా అవైలబుల్ గా అయితే ఉంది అనమాట. మోర్ డీటెయిల్స్ కోసము డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ.